పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. వారికి కూడా అవకాశాలు ఇవ్వాలని ఇక సైనికులకు పవన్ గుడ్ న్యూస్. పవన్ కల్యాణ్ నమ్మి ఎందరో రాజకీయాలకు వారందరిపై నిర్ణయానికి వచ్చినట్లే. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ రాజకీయాలకు రావడమే సేవా మార్గంగా వచ్చారు. నిజానికి పవన్ కళ్యాణ్కు డబ్బులకు కొదవే లేదు. పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలన్నది లేదు. ఎందుకంటే ఆయనకు సినీ హీరోగానే పవర్ స్టార్గా లక్షలాది మంది అభిమానులు సంపాదించుకున్నారు. తక్కువ సినిమాలు చేసిన మెగాస్టార్ చిరంజీవికి మించిన అభిమానులు సంపాదించుకోగలిగారంటే ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇక తాను రాజకీయాల్లోకి వచ్చింది కేవలం ప్రజాసేవ కోసమేనని, ఇరవై ఐదేళ్ల పాటు రాజకీయాలు చేయడానికి వచ్చానని పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టినప్పుడు చెప్పారు. అయితే రెండు వేల పద్నాలుగులో పోటీ చేయకుండా ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీఎస్పీ, కాంగ్రెస్, కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేసి చేతులు కాల్చుకున్నారు. అప్పుడు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల నాటి అర్థం కాలేదు. ఏపీ ఎన్నికల్లో గెలవాలంటే, జగన్ను ఎదుర్కోవాలంటే బీజేపీ, టీడీపీతో కలిసి నడవడమే బెటర్ అని భావించి మూడు పార్టీలను కలిపి కూటమిని అధికారంలోకి తేగలిగారు. సీనియర్గా అనుభవం ఉన్న చంద్రబాబును ముఖ్యమంత్రిగా ఉండడంతో పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకున్నారు. తనకిష్టమైన శాఖలను అడిగి మరీ తీసుకుని వాటి ద్వారా ప్రజలకు సేవ చేయాలని నిర్ణయించి ఇతర విషయాల్లో జోక్యం చేసుకోవడం లేదు. తన ప్రత్యర్థి వైసీపీని తిరిగి అధికారంలోకి రానివ్వకూడదన్న నిర్ణయంతో ప్రభుత్వంపై మాట పడనివ్వకుండా ప్రతి నిమిషం కాపాడుకుంటూ వస్తున్నారు. ఎవరికి ఏ చిన్న సమస్య తలెత్తినా వెంటనే స్పందిస్తూ తానున్నానన్న భరోసా ఇవ్వడంతో పవన్ కళ్యాణ్ ముందుంటున్నారు. అదే సమయంలో పవన్ కల్యాణ్ నమ్మి ఎందరో రాజకీయాల్లోకి వచ్చారు. వారికి కూడా అవకాశాలు ఇవ్వాలన్న నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. గతంలో ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు అనేక మంది పార్టీలోకి వచ్చి ఆర్థికంగా నష్టపోయారు. ఆ సంగతి పవన్కి తెలియంది కాదు. అందుకే గత ఎన్నికల్లో కష్టపడి పార్టీ కోసం పనిచేసి శ్రమించిన వారిని గుర్తించి వారికి పదవులు ఇవ్వాలని కూడా పవన్ కళ్యాణ్ డిసైడ్ అయ్యారు. గత ఎన్నికల్లో కూటమి ఏర్పాటుతో కొన్ని నియోజకవర్గాలను మాత్రమే ఎంపిక చేసుకుని అందులో కొందరికి మాత్రమే అభ్యర్థులుగా ఎంపిక చేశారు. కానీ ఏడాది కాలంలో నామినేటెడ్ పదవులు కూడా కొన్ని కారణాల వల్ల కొందరికి ఇవ్వాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. అందుకే కొత్తగా పార్టీలోకి వచ్చిన వారిని కొంతకాలం పక్కన పెట్టి పాత వారికి, తొలి నుంచి జెండా పట్టుకున్న వారికి ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించారు. ఇందుకోసం జాబితాను సిద్ధం చేస్తున్నారని తెలిసింది. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల నుంచి ఫీడ్బ్యాక్ తెప్పించుకొని నేతల పేర్లు తన డైరీలో నోట్ చేసుకుంటున్నారని, వారికి భవిష్యత్తులో పదవులు దక్కే అవకాశం ఉందని చెప్తున్నారు. మొత్తం మీద పవన్ కళ్యాణ్ ఇక పనిచేసిన నేతలకు పదవులు ఇవ్వాలన్న దానిపై కసరత్తు చేసినట్లుగా తెలిసిందే. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.